సంచుల్లో కనిపిస్తున్నవంటే 20 కేజీలు ఉండవు, 18 కేజీలే ఉంటాయి. కిందన్న చెడిపోయిన ఉంటాయి, పైన మాత్రమే మంచి వేసి ఉంటారు. హలో ఫ్రెండ్స్ అందరికి, ఈ వీడియో వినాయక చవితి రోజుదండి. పండగ రోజున బాగా వ్యాపారం అవుతుంది. సరుకు తీసుకెళ్దామని మార్కెట్ కి అయితే వచ్చాము. సీనాకాయలు ఒక సంచిలో అయితే 20 కేజీలు వస్తాయండి. మనకైతే ఒకే రోజులో ఖాళీ అవ్వవు, మనం అవుట్ ఆఫ్ ఏరియాలో అమ్ముతాం కాబట్టి. ఇంకా దానిమ్మ పండ్లు చూస్తే బాక్స్ 2000 చెప్తున్నారు. మనం వెనకటి రోజున వేసుకొచ్చిన బాక్స్ అయితే కేవలం 1200కే ఇచ్చేస్తున్నారండి. అందులో సగం కూడా ఖాళీ అవ్వలేదు, ఇంకా అలాగే ఉన్నాయి. తక్కువ రేట్లో చూసామనేసి ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ సంచుల్లో కనిపిస్తున్నవంటే 20 కేజీలు ఉండవు, 18 కేజీలే ఉంటాయి. ఇదైతే మనకి 1200 చెప్తున్నారు. అది వర్కౌట్ అవ్వదండి. కిందన్న చెడిపోయిన ఉంటాయి, పైన మాత్రమే మంచి వేసి ఉంటారు. పండగ ఉంది కాబట్టి డబుల్ త్రిబుల్ రేట్ ఉందండి. ఒక్కో బాక్స్ 5 రకాలు తీసుకుందాం అనుకుంటే అన్ని రేట్లు ఉన్నాయి, ఏది కూడా తక్కువలో అయితే రావట్లేదు. అన్ని 1000 రూపాయల పైన చెప్తున్నారు రేటు. కాసేపు ఆగితే రేట్లు తగ్గుతాయేమో అని పక్కకెళ్ళి కూర్చున్నాము. ఇంకా విసుగొచ్చి కూరగాయల మార్కెట్ చూద్దాం ఎలా ఉందో పండగ రోజున అనేసి కూరగాయల మార్కెట్లకైతే వచ్చేసాము. ఇక్కడ కూడా అన్ని రేట్లు బాగానే ఉన్నాయి, కానీ పండ్లకు ఉన్నంత డిమాండ్ అయితే లేదండి. రేట్లు మామూలుగానే ఉన్నాయి, రద్దీగా కూడా ఉంది. ఆటోలో కూరగాయలు అమ్మే వాళ్ళు, అదే విధంగా తోపుడు బండి మీద అమ్మే వాళ్ళు, కింద కూర్చొని అమ్మే వాళ్ళు మొత్తం కూడా హోల్సేల్ రేట్లో ఈ మార్కెట్ లోనే కొంటారండి. మనం కాల్ కేజీ అర్ధ కేజీ కొంటే మాత్రం డిస్కౌంట్స్ ఏమి ఉండవండి. ఇక్కడ కేజీ మీద మాత్రమే తగ్గిస్తారు. ఇంకా వ్యాపారస్తులు అయితే క్వింటాల్ ప్రకారం తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి తక్కువ రేటే పడుతుంది. నాకైతే ఎక్కువగా కనిపించిన ఐటమ్ ఇక్కడ పచ్చిమిర్చి, క్యారెట్, కోసుగడ్డ, కాలీఫ్లవర్ అండి. మొత్తం సంచులు సంచులు కుప్పలుగా ఉన్నాయి. ఇది రెండోసారి అండి కూరగాయల మార్కెట్ లోకి నేను వెళ్ళడం. లోపలికి వెళ్ళినట్టల్లా ఇంకా మార్కెట్ వస్తూనే ఉంది. ఎంత పెద్దగా ఉందో ఒకసారి కూడా ఫుల్ గా అయితే చూడలేదండి, సగం సగమే చూస్తున్నాను. ఎందుకంటే నాకు టైం కుదరట్లేదు పొద్దున పూట. ఈ రోజు ఒక సంతోషకరమైన విషయం అయితే జరిగిందండి. మార్కెట్ లో మన సబ్స్క్రైబర్ అయితే మనల్ని కలవడం జరిగింది. మన వీడియోస్ రెగ్యులర్ గా అయితే చూస్తుంటారంట. వీడియో తీస్తుంటే నేను ఎవరో అనుకున్నారంట, కానీ దగ్గరగా వచ్చినప్పుడు అబ్జర్వ్ చేశారంట. నేను మిమ్మల్ని ఫోన్ లో చూస్తుంటానమ్మా, మీ వీడియోస్ రెగ్యులర్ గా చూస్తానని చెప్పారు. ఇక్కడ చెయ్యి ఊపుతారు చూడండి, హాయ్ చెప్తారు. ఇతనే మనల్ని గుర్తుపట్టి పలకరించింది. చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఇక్కడ మిర్చి రేట్ అయితే కేజీ 20 రూపాయలు చొప్పున ఇస్తున్నారు. మనకైతే బయట కేజీ 60 రూపాయలు అండి. మరి లాభం లేనిది ఎవరు వ్యాపారం చేయరు కదా, వాళ్ళకి అందులో వేస్టేజ్ కూడా పోతుంది కాబట్టి ఆ రేట్ పెట్టుకుంటారు. ఇంకా క్యారెట్ నేమో కవర్ లో అయితే కట్టి పెట్టేసి ఉంటారండి. ఒక కవర్ లో వచ్చేసి 15 కేజీలు ఉంటాయంట. ఆ కవర్ వచ్చి 400 రూపాయలు. అందులో ఏరుకోవడానికి ఉండదు, వాళ్ళు కట్టి పెట్టిన కవర్ తీసుకోవాలి అంతే. ఇందాక మనకు హాయ్ చెప్పారు కదా, ఆ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు, వీళ్ళు కూడా మా సరుకు కూడా చూపించండి అనేసి అంటున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది ఈ విధంగా నాకు పలకరించడం ఈ రోజు. ఇంకా 7:30 అయిపోయింది. పండ్ల మార్కెట్ లోకి చూద్దాం రేట్లు తగ్గినాయేమో అనేసి పోయినాము, కానీ రేట్లు ఏమాత్రం తగ్గలేదు. అంజూరు మాత్రం 2 బాక్సులు తీసుకున్నాం. వాటికి తోడుగా 5 కేజీలు పప్పాయి కూడా కొన్నాము. నిన్నటి రోజున మిగిలిన దానిమ్మ పండ్లు ఈ రోజు అమ్ముతున్నామండి. దానిమ్మ పండ్ల బాక్స్ నిన్న ఒకటేనండి తీసుకెళ్ళింది, దాంట్లో సగం కూడా ఖాళీ కాకపోవడం వల్ల ఈ రోజు ఈ 3 రకాలు అయితే అమ్ముతున్నాం మనము. 5 రకాల పండ్లు కొనాలి అంటే కనీసం 5,000 6,000 దాకా అవుతుందండి ఇన్వెస్ట్మెంట్.
అంత మొత్తంలో పెట్టుబడి పెట్టే ముందు కొంచెం ఆలోచించాలి అండి. 5 రకాలు కొన్నామంటే ఒక్క రోజులో ఖాళీ అయిపోతే పర్లేదు, ఇన్ కేస్ మిగిలాయి అంటే దాని డబ్బులు వస్తాయో లేదో అనేది టెన్షన్ ఉంటుంది. అందుకే అన్ని రకాలుగా ఆలోచించి కొనలేదండి. అంజూర్ మాత్రం బాగానే అమ్ముడుపోయిందండి పండగ అయినా కూడా. వేస్టేజ్ అయితే ఇందులో ఎక్కువ రాలేదు, 1 కేజీ మాత్రమే వచ్చాయి పండ్లు. ఒక్క బాక్స్ 600 చొప్పున ఇచ్చారండి. బాక్స్ లో 20 కేజీలు అయితే వస్తాయి. 2 బాక్సులు కలిపి 1200 పడింది. మనం కస్టమర్ కి ఇస్తున్న రేటు కేజీ 50 రూపాయల చొప్పున ఇస్తున్నాము. 2 బాక్సులకు గాను మనకు వచ్చిన లాభం 600, అంటే ఒక బాక్స్ కు 300 చొప్పున వచ్చింది. చాలా మంచి లాభం అండి, ఎప్పుడు ఇలా రాలేదు. ఇందుకు కారణం వేస్టేజ్ అనేది ఎక్కువగా పోలేదండి, అది ప్లస్ పాయింట్ మనకి. ఇంకొక 5 కేజీలన్నీ మిగిలితే ఇంకే ఎత్తి పెట్టేసుకున్నామండి, రేపు అమ్ముకోవచ్చులే అనేసి. ఈ రోజు మొత్తం మీద 3 రకాలు అమ్మితే మనకు వచ్చిన లాభం 900. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye.